అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మహాశివరాత్రి అంటే ఈరోజు ఆదివారం. సో ఈ మ- ఆ మరునాడు అంటే సోమవారం ప్రభుత్వ ఉద్యోగులకు ఆప్షన్ హాలిడేగా ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఒకసారి మనం పూర్తి వివరాలు తెలుసుకుంటే, సాధారణ పరిపాలనా శాఖ ఇవాళ జీవో విడుదల చేసింది. శివరాత్రి భక్తులు జాగారం చేయనున్న కారణంగా మరునాడు సెలవు తీసుకునేలా కూటమి ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించిందంట. సో ఇక హిందువులు పెద్ద పండుగల్లో శివరాత్రి ఒకటి. ఈ రోజున హిందువులు అత్యంత ఘనంగా జరుపుకుంటా ఉంటారన్నమాట. సో శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. పార్వతీదేవిని శివుడు పెళ్ళాడిన రోజునే ఈ పండుగగా చెబుతూ ఉంటారు. సో ఈ రోజున శివుడిని భక్తి పూజలతో కొలిస్తే అంతా మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. సో ఈ ఏడాది అలాంటి పవిత్రమైన రోజు ఫిబ్రవరి పదిహేను వచ్చింది. సో శివరాత్రి రోజున జాగారం చేస్తూ ఉంటారు. అందువల్ల మరునాడు సెలవు తీసుకునేలా ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. సో మహాశివరాత్రి రోజున శివానుగ్రహం పొందాలంటే పవిత్రమైన రోజున ఉదయాన్నే తలస్నానం ఆ- ఆచరించి రోజంతా ఉపవాసం ఉండాలని పండితులు చెబుతూ ఉంటారు. అలాగే రాత్రి అంతా నిద్రపోకుండా రిగోల్బన కాల పూజలు, అదేవిధంగా జాగరణ చేస్తూ శివనాస్మరణ చేయాలన్నారు. సో శివునికి అత్యంత ప్రీతికరమైన మారేడు దళాలతో పూజించడం, పంచామృతాలతో అభిషేకం చేస్తే విశేష పుణ్యం లభిస్తుందని కూడా భక్తుల నమ్మకం. అలాగే మాంసాహారం, మద్యానికి దూరంగా ఉండాలి, రోజంతా భక్తితో గడపాలని చెబుతూ ఉన్నారు. ఇక ఈ సంవత్సరం ఈ లింగోద్భవ కాలం రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల పది సెకండ్ల నుంచి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల యాభై రెండు సెకండ్ల వరకు ఉన్నట్లు పండితులు చెబుతూ ఉన్నారు. ఈ పరమ పవిత్రమైన సమయంలో లింగ రూపంలో ఉన్న పరమేశ్వరునికి అభిషేకం జరిపించడం ఎంతో పుణ్యమని పండితులు కూడా చెబుతూ ఉన్నారు. సో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేసి, అదేవిధంగా నా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.